మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నూతన సంవత్సరము మొదటి నెల రెండవ తారీఖుకి మనం వచ్చి ఉన్నాం. మీరందరూ కూడా బాగున్నారు అని నేను ఎంతో నమ్ముచూ ఉన్నాను. దేవుని యొక్క ఆశీర్వాదములు మీకు మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ అనుదిన మన్నా అను ఈ కార్యక్రమాన్ని ప్రతి ఉదయం దేవుడు తన దాసుడైన నా ద్వారా గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ పరిచర్యను జరిగిస్తున్నాడు. ఆ దేవదేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి మిత్రులకు, శ్రోతలకు, అభిమానులకు, ఆత్మీయులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ సోషల్ మీడియా రంగంలో అనేకులకు దేవుని వాక్యం చేరాలి అంటే మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబే మరి దానికి దోహదకంగా అటు కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము, ఆదికాండము పద్నాలుగో అధ్యాయం పదో వచనం. ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను. సొదొమ గొమొర్రాల రాజు పారిపోయి వాటిలో పడిరి. శేషించిన వారు కొండకు పారిపోయేది. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే ఆదికాండము పద్నాలుగో అధ్యాయంలో సొదొమ గొమొర్రా యొక్క పట్టణాన్ని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు పరిచయం చేస్తాడు. ఈ సొదొమ గొమొర్రా పట్టణం ఎందుకు పరిచయం అయింది అంటే, దేవుడు అబ్రహామును దీవించాలి అనుకున్నాడు, తన ప్రజలుగా మార్చాలనుకున్నాడు. అందుకని దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము కాకముందు అతని అబ్రాము, అతని పిలవగా అతని భార్య విధేయురాలై భార్య భర్తలు ఇద్దరు బయటికి తన తల్లిదండ్రులను తన యావదాస్తిని విడిచి వస్తుండగా మిమ్మల్ని విడిచి మేము ఉండలేమని తన యొక్క సహోదరుడు కుమారుడైన లోతు, తన భార్య, తన బిడ్డలు, వారితో పాటు కొంతమంది దాసదాసీలు కూడా వారిని వెంబడించడం జరుగుతుంది. అబ్రహాము నాలుగు బలిపీఠాలు కడతాడు. తన ప్రయాణంలో దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తూ ఉంటున్న ప్రయాణంలో దేవుడు అబ్రహాము యొక్క విధేయతను బట్టి దీవిస్తాడు. ఎంతగా దీవిస్తాడంటే అబ్రహాము యొక్క పశువులు మందలు విస్తరిస్తాయి.
తన యొక్క సహోదరుడు కుమారుడైన లోతు యొక్క గొర్రెల మంద కూడా విస్తరిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆ దేశము చాలనంతగా ఇరువురి యొక్క పశు సంపద విస్తరించింది. అయితే అబ్రహాము గొర్రెల కాపర్లకును లోతు గొర్రెల కాపర్లకును కొంత వివాదం వస్తున్నప్పుడు అబ్రాము లోతును పిలిచి, నీవు నేను ఉండడానికి ఈ స్థలం చాలదు, నువ్వు కుడికి వెళ్తే నేను ఎడమకి, నువ్వు ఉత్తరానికి వెళ్తే నేను దక్షిణానికి వెళ్తాను, నిర్ణయం నీదే అన్నప్పుడు, అదేంటి తండ్రి నిన్ను విడిచి వెళ్ళను అని చెప్పవలసిన లోతు యెహోవా తోట అని పిలువబడుతున్న సొదొమ గొమొర్రాను చూసి దాని యొక్క అందానికి పడి నేను సొదొమ గొమొర్రాకి వెళ్తానని చెప్పి తన యొక్క పినతండ్రిని విడిచి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిన స్థలమే సొదొమ గొమొర్రా పట్టణం. చాలా కాలం తర్వాత అబ్రహాం గారికి ఒక కౌరు వస్తుంది. ఏమనంటే, నీ యొక్క కుమారుడైన లోతు తన కుటుంబం అంతా కూడా సొదొమ గొమొర్రా స్థిరపడింది కదా, సొదొమ గొమొర్రా మరొక ఇద్దరు రాజులతో ఆ ప్రాంతం అంతా ఏలుబడి చేస్తుండగా ఎక్కడి నుంచి వచ్చారో ఒక ఐదుగురు రాజుల కన్ను సొదొమ గొమొర్రా పట్టణం మీద పడింది. ఆ పట్టణపు రాజులతో వారు సిదోములో యుద్ధం చేస్తున్నారు అన్నప్పుడు అబ్రాహము మరి ఏమైంది అంటే, సొదొమ గొమొర్రా పట్టణస్తులు ఆ రాజులు ఆ నలుగురు రాజులు ఓడిపోయారు. కాబట్టి ఈ ఐదుగురు రాజులు ఆ సొదొమ గొమొర్రా ఆ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి వారిని, ఆఖరికి నీ కుమార్ లోతు యొక్క కుమారుని కూడా తన భార్య బిడ్డలతో సహా మరి చెరపట్టబడ్డారు అని కౌరు వచ్చినప్పుడు మూడు వందల పదహారు మంది సారీ మూడు వందల పద్దెనిమిది మందితో అతడు వెళ్ళి యుద్ధం చేస్తున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆలోచన చేయడం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే సొదొమ గొమొర్రాతో పాటు ఉన్న మొత్తం నలుగురు రాజులు, ఐదుగురు రాజులు యుద్ధం చేసిన స్థలము సిదోము. సిదోము అనే మాటకు పాపపు లోయ అని అర్థం. ఈ లోయని గురించి పరిచయం చేస్తూ పదవచనంలో అంటాడు కదా, ఆదికాండం పద్నాలుగు పదిలో, ఆ సిదోము లోయలో విస్తారమైన మట్టి కీలు గుంటలు ఉండెను. సొదొమ గొమొర్రా పట్టణస్తులు లేదా సొదొమ రాజు, గొమొర్రా రాజు వారితో పాటు యుద్ధం చేస్తున్న వారు ఆ సిదోము లోయ యొక్క అనుభవం ఏంటి అంటే మట్టి కీళ్ళతోనూ గుంటలతోనూ ఉందంటండి. మట్టి కీలు పాపానికి కీలు అనగా తారు. ఇది పాతాళానికి సూచనగా ఉంటుంది. అంటే లాగివేసే అనుభవాలు. కీలు అంటే తారు అని అర్థం అనమాట. తారులో ఒకసారి కాలు పెడితే లాగుదాం అనుకుంటే అది మన లాగుతూ ఉంటుంది. కాబట్టి పాపం చేసే వారందరూ కూడా నిత్యము పరలోకానికి ఎలా వెళ్ళరు, పాతాళానికి లాగివేయబడతారు అని చెప్పడానికి ఈ సిదోము ఒక ఉదాహరణ. ఈరోజు మన అంశం ఏంటయ్యా అంటే ప్రతి వారు సిదోము నుండి బయటికి రావాలి, వెలుపలికి రావాలి, పాపంలో నుంచి బయటకు రావాలి, నేను లాగివేస్తున్న పాతాళంలో నుంచి బయటకు రావాలి. యాకోబు గారు ఒక మాట తన పత్రికలో రాస్తూ ఉంటారు. ఎందుకంటే పాపానికి జీతం నరకమని మొదటి అధ్యాయంలోనే యాకోబు భక్తుడు తెలియజేస్తూ పదిహేనవ వచనంలో దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణమును కనును అంటాడు. అయితే యాకోబు గారి యొక్క ఆవేశము, ఆలోచన ఏంటంటే ఐదో అధ్యాయము ఇరవై వచనములో పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అనే మాటను ప్రస్తావించాడు. ప్రతి పాపిని తాను పడబోతున్న పాతాళములో నుంచి తప్పించాలి. ఆ మట్టికీలు, ఆ తారుగా ఉన్న ఆ అనుభవం ఎవరికి ఉండకూడదు అనే ఉద్దేశము యాకోబు భక్తుడికి ఉన్నట్లుగానే సిదోము అనే పాపపు లోయలో మట్టి గుంటలు అనే పాపము, కీలు అనే పాతాళపు అనుభవాలు అక్కడ ఉన్నాయి గనక ప్రతి వారు కూడా బయటికి రావాలి, పారిపోవాలి, వెలుపలికి రావాలి. పాపములో నుంచి ఒక వ్యక్తి బయటికి వస్తే వెలుపల ఏముంది? ఈ లోకం వారిని ఎట్టి విధంగా గుర్తిస్తుంది? పాపము చేసిన వాడు తన బ్రతుకును, తన త్రాగుడు, తన వ్యసనాలు, తన జోదాలు, తన వ్యభిచారాలు వట్టి వాటిని విడిచిపెడితే జరిగే ఆ వెలుపల అనుభవం ఏంటో ఒక మూడు అనుభవాలు మీ ముందు పెట్టి నేను త్వర త్వరగా, ఎందుకంటే మనిషిని ఆ పాప ఊబిలో నుంచి బయటకు వచ్చేవే ఒక శ్రేష్టకరమైన అనుభవంలో నిలబడతాయి గనక మొట్టమొదటిగా తిమోతిలకు రాసిన మొదటి పత్రిక, మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము వెలుపల అనే అనుభవం మీద ఏడవ వచనంలో, మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపల వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను. చూడు, ఇక్కడ అధ్యక్ష పదవి ఎవరైతే ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటారో అసోసియేషన్ మీదైనా సంఘపక్షం మీదైనా వారికి ఉండవలసిన క్వాలిటీలో ఒకటి ఏంటి అంటే వెలుపట మంచి సాక్ష్యము.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపములో ఉన్నవాడికి సాక్ష్యం ఉంటుందా? పాపంలో ఉన్నవాడు నలుగురి దగ్గర వీడు మంచోడండి అని పిలువబడతాడా? ఒకవేళ వీడు తాగకపోతే మంచోడు, కానీ తాగితే అంత కాదండి అనే కదా చెప్తాం. మరి ఈరోజు పాపములో ఉన్నప్పుడు సాక్ష్యం ఎక్కడి నుంచి వస్తుంది? పాపపు జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు వెలుపటికి రాగలిగితే, నీ బ్రతుకు మార్చుకోగలిగితే, ఆ నీలో ఉన్న ఆ బురద, కీలు, మట్టి, భయంకరమైన ఆ నాశనపు అనుభవాలు తీసివేయగలిగితే, కడగబడే అనుభవంలో నువ్వు ఉంటే వెలుపల నీ కొరకు ఒక మంచి సాక్ష్యం ఉంది. నిజమే, ఈ మాట నేను ఒప్పుకోవాల్సిందే. ఒకప్పుడు అనగా రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు, క్షమించాలి, రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నేను భీమవరం ప్రాంతంలో కైకలూరు విడిచి భీమవరం వెళ్ళేవాడిని. మూడు సంవత్సరాలు డిగ్రీ నిమిత్తం అక్కడే రూమ్ తీసుకొని త్రాగుడికి, వ్యసనాలకి, జోదాలకి అలవాటు పడ్డాను. తాగుడు అనేది ఆ ప్రాంతంలోనే నేను నేర్చుకోవడం జరిగింది. నా స్నేహితులు దానికి అలవాటు చేశారు. వాళ్ళైనా విడిచిపెట్టారేమో కానీ సినిమాలు, షికార్లు, జోదాలు నేను విడిచిపెట్టలేదు. నన్ను త్రాగుబోతుల కుటుంబంగా మార్చేసింది నా ఐడెంటిటీ. నా తల్లిదండ్రులను చూసి బాధ, నా కుటుంబీకులను చూసి బాధ, సంఘబిడ్డలు అయ్యో మాకు దైవజనుడు వస్తాడు అనుకున్నాం కానీ అంటూ చాలా బాధపడ్డారు. ఇలాంటి త్రాగుడు జీవితంలో ఉన్న నా జీవితంలోనికి రెండు వేల తొమ్మిదో సంవత్సరము మరి చదువు అయిపోయింది, ఏం చేయాలో తెలియట్లేదు. కూలి పనికి వెళ్ళడం మొదలెట్టాను. రెండు వేల పదిలో దేవుడు నన్ను పిలిచాడు. ఏడు నెలలు దేవుని సందులో గడిపి ఆయన యొక్క పిలుపు ప్రత్యక్షత కొరకు స్థిరపరచుకున్నప్పుడు రెండు వేల పదకొండులో సేవకు వచ్చాను. సమస్తాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు నిలబడి నేటికి పదిహేను సంవత్సరాలు అవుతున్నాను. నా పరిచర్యలో ఈరోజు అనేకులు చేతులెత్తి దండం పెట్టుకునే స్థాయి ఎలా వచ్చిందయ్యా అంటే నన్ను బట్టి కాదు, వెలుపట ఉన్న క్రీస్తు సాక్ష్యము నా మీద ప్రభావితం చేసింది. వ్యసనములు విడిచిపెట్టి క్రీస్తు కొరకు నూతన జీవితాన్ని, అందుకని అంటాడు, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించి సమస్తము కొత్తవాయన అన్నట్లుగా నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చింది దేవుడు. తన మంచి సాక్ష్యాన్ని నాకు ఇవ్వడం బట్టి దైవజనుడుగా అనేకుల చేత కీర్తించబడుతూ, వందనాలు చెప్పించబడుతూ ఒక విలువైన ప్రతిష్ఠితమైన ఒక స్థానాన్ని సంపాదించుకోగలిగింది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపంలో ఉన్నప్పుడు నీ కుటుంబానికి వచ్చే పేరేంటో, బయటకు వచ్చిన తర్వాత నీ కుటుంబంలో రాబోతున్న దీవెనేంటో నువ్వు తెలుసుకోగలిగితే, ఇప్పుడే నీ పాప జీవితం నుంచి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, మరి ఇంకా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం కాబట్టి, సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం కాబట్టి, ఈ సంవత్సరమైనా మన బిడ్డలకు, మన కుటుంబాలకు ఒక భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే నీ పాప జీవితం నుంచి వెలుపలికి రా, మంచి సాక్షి జీవితం కలిగి జీవించు. ఇక రెండోది మనం చూస్తున్న వారమైతే అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము నలభయో వచనం.
అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము నలభై వచనం. వారు చెరసాలలో నుండి బయటకు వచ్చి లూదియా ఇంటికి వెళ్ళిరి. అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి. వెలుపట ఆదరణ ఉంది. చెరసాలలో మగ్గిపోతూ బాధల చేత వేదనల చేత కృంగిపోతున్న జీవితాలకు వెలుపట ఏముందయ్యా అంటే ఆదరణ ఉంది. ఇక్కడ మనం చూసిన వారి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు సీల మనకు కనబడతారు. వారి చెరసాలలో మరి పుతోను దెయ్యమును వదిలించడం చేత ఆ మంత్రగత్తె ఆ యొక్క పౌలును శీలను చెరసాలకు అప్పగిస్తుంది. వారు చితక బాదుతారు. వారు అయితే పౌలు సీలలు బాధపడకుండా పాటలు పాడడం, చెరసాల పునాదులు కదలడం, విడుదల కావడం, అక్కడున్న చెరసాల న్యాయ అధిపతికి వాక్యాన్ని చెప్పడం, కుటుంబానికి రక్షణ ఇవ్వడం, వెలుపలకు వచ్చిన వీరు వీరి బాధలు పట్టించుకోకుండా ఇబ్బందుల్లోనూ సమస్యల్లో ఉన్న వారికి ఆదరణ ఇవ్వడం మొదలుపెట్టారు. నిజమే, మనం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు మనకి ఇచ్చిన గొప్ప ఆదరణ పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథము మనం మనమే కాదు అనేకులను ఆదరింపచేస్తుంది, దగ్గరికి చేర్చుకుంటుంది, హత్తుకుంటుంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథం చదివే ప్రతి వారు కూడా తమ పాపాలు విడిచిపెడుతున్నారు. కారణం ఏంటంటే ఇది వారిని పట్టి లాగి ఆదరిస్తుంది. కాబట్టి దేవుని ఆదరణ పొందుకున్న ప్రతి వారు పాప జీవితానికి స్వస్తి పలుకుతారు. ఇంకా నువ్వు స్వస్తి పలకలేదు అంటే ఇంకా దేవునికి లోను పరిపూర్ణుడు కాలేదు. కనుక ఇప్పుడే ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న నీవు నీ పాత జీవితానికి స్వస్తి చెప్పి క్రొత్త జీవితం ద్వారా ఆదరణ పొందే భాగ్యము దేవుడు మీకు అనుగ్రహించిన గాక. ఇక మూడో చెప్పి ముగించుకుందాము. కొలస్సీల పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదవగలిగితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుము, సంగమునకు వెలుపట వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ఈ లోక జ్ఞానం అంటావా విస్తారంగా ఉంటుంది, కానీ ఒక ఆత్మీయుడు దైవ జ్ఞానముతో ముందుకు వెళ్ళాలి. వెలుపల వాక్యము చదివి నీవు దేవుని జ్ఞానముతో ఎక్కడ ఎలా మాట్లాడాలో పరలోకపు జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. పరలోక జ్ఞానం ఎలా ఉంటుందో యాకోబు పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పాడు. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదటిగా పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడేది, కనికరముతో మంచి ఫలములు నిండి ఉండేది, పక్షపాతం లేనిది, వేషధారణ లేనిదై ఉన్నది అంటున్నాడు. ఇట్టి అనుభవాలతో ఈ కొత్త సంవత్సరం అడుగులు వేస్తూ నీ కీలు అని పిలువబడుతున్న సిదోములో నుండి బయటకు వచ్చి మట్టి కీలు, మట్టి గుంటలో కీలు కలిగిన ఆ అనుభవాల నుండి బయటకు రాగలిగితే, అది పాపపు పాతాళపు అనుభవాన్ని చూపిస్తున్న సొదొమ వెలుపలకు వస్తే మంచి సాక్ష్యము, ఆదరణ, అలాగే సారవంతమైన దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుంటూ క్రీస్తుని కొరకు మృతుల్లో నుండి లేచాడని పునరుద్ధారుడైన దేవుని పరిచయం చేస్తూ అనేకులకు సాక్షిగాను, అనేకులకు మాదిరిగాను, అనేకులకు ఉపయోగకరముగా మార్చబడే ధన్యత దేవదేవుడు అలనాడు సొదొమ గొమొర్రా పట్టణ రాజులకు అనుగ్రహించినట్లు మళ్ళీ తిరిగి వారిని వారికి అప్పగించినట్లుగా దేవుడు మనకుని మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మన ఒక్కొక్కరికి దయచేయమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదం విన్నవారికి, ఈ కొత్త సంవత్సరం అడుగుపెట్టిన వారికి, సకల పరిశుద్ధులకు దేవుని కృపతోడే ఉండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.